Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను మన తెలుగు వారి ట్రెడిషనల్ వంట సాంబార్ చేసి చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడైతే పెళ్ళిళ్ళు అంటే ఏవేవో వంటలు వచ్చేస్తున్నాయండి. ఒకప్పుడు పెళ్ళిళ్ళు అంటే తప్పకుండా సాంబార్ ఉండేది. పెళ్ళిళ్ళే కాదండి, ఏ ఫంక్షన్ అయినా కూడాను సాంబార్ రసం ఖచ్చితంగా ఉండేవి. సో ఆ పెళ్ళిళ్ళకి పెట్టే సాంబార్ని ఎలా చేయాలో నేను చేసి చూపిస్తున్నాను. ఎక్కువ కాయగూరలు కూడా వేయట్లేదండి. నాలుగు రకాల కాయగూరలతో సింపుల్గా సాంబార్ ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. సో ఇలాంటి ట్రెడిషనల్ వంటలు మరెన్నో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా అయితే మీ సపోర్ట్ కావాలి. సపోర్ట్ అంటే ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేస్తే సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి మన పెళ్ళిళ్ళ సాంబారు తయారు చేసే విధానం చూసేద్దామా?
దీనికోసం నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక కప్పు కందిపప్పుని నానబెట్టి ఉంచుకున్నానండి. ఇలా నానబెట్టి ఉంచుకున్న కందిపప్పుని ఒక కుక్కర్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా వాటర్తో సహా తీసేసుకున్న తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ వేయాలి. ఇలా పప్పు మునిగేంత వరకు వాటర్ పోసిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకపెట్టామంటే పప్పు ఉడికిపోతుంది. ఆల్రెడీ పప్పును నానబెట్టాం కాబట్టి కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఈలోపు మనము కాయగూరలు కట్ చేసుకుందాము. దీనికోసం నేను ముందుగా వంకాయలను కట్ చేసుకుంటున్నాను. వంకాయల్ని ఇలా కట్ చేసుకొని అలాగే వదిలేకుండా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇలా వంకాయలు వేసామంటే వంకాయలు నల్లబడకుండా కరెంట్ రాకుండా ఉంటాయి. అదేవిధంగా మునక్కాయలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ రెండు మునక్కాయలు తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కాయగూరలు కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా రాడిష్ని కూడా కట్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న ముల్లంగడ్డలు ఇక్కడ ఎక్కువ వైట్ కలర్లో లేవండి, కొంచెం బ్లాక్గా ఉన్నాయి. సో దానికోసం నేను పైనున్న స్కిన్ని తీసేసాను. మీరు తీసుకున్న ముల్లంగడ్డలు ఫ్రెష్గా వైట్ కలర్లో ఉంటే అలాగే తీసుకోవచ్చు. బెండకాయల్ని నేను ముందుగానే కడిగేసి బాగా తుడిచేసి చెమ్మ లేకుండా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే జిగురు పార్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో అదేవిధంగా రెండు పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. టమోటాలు కూడాను రెండు టమోటాలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. రెండు పచ్చిమిర్చిని తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి మీరు తీసుకోండి. అదేవిధంగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి నానబెట్టి ఇలా గుజ్జుని తీసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మన కుక్కర్కి ప్రెషర్ మొత్తం పోయింది. సో పప్పుని ఇలా పప్పు గుత్తి తీసుకొని టూ మినిట్స్ అలా మ్యాష్ చేసామంటే పప్పు మొత్తం మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు సాంబార్ చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, వన్ పచ్చిమిర్చి, అదేవిధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు ఆనియన్లు ఇవి వేసి కొంచెం ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా రెండు టమోటాలు, ఆ టమోటాలను కూడా వేసేసి వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనిచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా కాయగూరలు, ఆ కాయగూరలన్నీ కూడా ఇందులో వేసేయాలి.
ముల్లంగడ్డలు, మునక్కాయలు, వంకాయలు వీటిని వేసేసి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి తగినంత సాల్టు వేసేసి ఇలాగ బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో తగినంత కారము, పావు టీ స్పూన్ పసుపు వేసి మరొకసారి బాగా కలిపేసి మనం ముందుగా తీసి ఉంచుకున్నాం కదా చింతపండు గుజ్జుని, ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేయాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, పులుపు ఎక్కువ వేసుకుంటే అంతగా బాగోదు సాంబారు. మీ పులుపు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇందులో కొంచెం వాటర్ తీసుకొని కొంచెం మిక్స్ చేసుకొని కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా పప్పుని, ఆ పప్పుని మొత్తాన్ని ఇందులో వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో మీకు సాల్ట్ సరిపోకపోయినా, కారం, పులుపు ఏది సరిపోకపోయినా ఈ టైంలో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ కాయగూరల్ని ఫ్రై చేసినప్పుడు బెండకాయలు వేయలేదండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతాయి, జిగురు ఎక్కువ ఉంటుందని. సో నేను ఈ టైంలో యాడ్ చేశాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పప్పుని బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత పప్పు బాగా ఉడికిపోతుంది. సో లాస్ట్కి ఇందులో రెండు టేబుల్ స్పూన్లు సాంబార్ మసాలా వేసేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసి ఒక టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో వదిలేసి తర్వాత గ్యాస్ ఆఫ్ చేసామంటే మన సాంబార్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, మనం తయారు చేసిన సాంబార్ రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లో ఆమ్లెట్ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.